ఒక పోలీస్ ఆయన, ఒక ట్రాఫిక్ పోలీసుని రోడ్డు మీద మనం చూస్తే భయపడే భయంలో ఒక 1% భయం నీకు దేవుని కోసం ఉందా? ప్రశ్నించుకోండి రాత్రి. ఒక పోలీసుడు చూస్తే బండి తోలుతున్నప్పుడు నీకు ఎంత భయం? నీతిలోకి కాకి డ్రెస్ వేసుకుని పోలీసులు నలుగురు ముగ్గురు అడావుడిగా తిరిగితే నీకు దడొచ్చద్ది, ఈదిలో ఏం జరిగిందిరా అని. పోలీసులు అడావుడిగా తిరిగి నీ ఇంటి వైపు అటు చిట్టెక్కి నీ మెట్టు దిగి ఎక్కి దిగి మళ్ళీ అటు పక్కింటికి వెళ్ళిపోయారు అనుకో, నీకు ఎంత కంగారైపోతావు నువ్వు? పోలీసుడికి భయపడే భయంలో ఎయ్యో వంతు, ఒక్క వంతు నడుతున్నా, ఒక్క వంతు దేవునికి మనం భయపడతామా? నేరం చేస్తే పోలీసోడు వస్తాడని భయం, లైసెన్స్ లేకపోతే పోలీసోడు వస్తాడని భయం. నేను అడుగుతున్నాను, లైఫ్లో నేరాలు చేస్తే, తప్పులు చేస్తే దేవుడు ఇన్వాల్వ్ అవుతాడన్న భయం మనకుందా? అందుకే సామెత గ్రంథం అంటుంది, భయం లేనివాడు నీతిగా ఎలా బ్రతకాలో వాడికి ఎప్పటికీ తెలియదు.